కూర్చోండి, అందరూ కూర్చోండి, కొద్దిగా ముందు జరగ కూర్చోండి, ముందు జరగండి. పూలంగా పెట్టండి. పసుపు కుంకుమ ఆ పలక పైన బియ్యం పోయండి. బియ్యం పైన పల్వము పూలంగా పెట్టండి. పసుపు కుంకుమ ప్యాకెట్ చెప్పి పూజ చేయడానికి సిద్ధంగా ఉంచుకో. నమస్తస్యై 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 నమో నమః. అందరూ అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఆజనాయ మాధవాయ మా గోవిందాయ మా విష్ణువే మా మధుసూదనాయ మా త్రివిక్రమాయ మా వామనాయ మా శ్రీధరాయ మా ఋషికేశాయ మా పద్మనాభాయ మా దామోదరాయ మా సంకర్షణాయ మా వాసుదేవాయ మా ప్రద్యుమ్నాయ మా అనిరుద్ధాయ మా పురుషోత్తమాయ మా దోక్షాయ మా నరసింహాయ మా అచ్యుతాయ మా జనార్దనాయ మా ఉపేంద్రాయ మా హరే మా శ్రీకృష్ణ పరమాత్మనే నమః. విష్ణు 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 శ్రీమద్భగవతో మహాపురుషస్య విష్ణుప్రజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రార్థే శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే కలిప్రథమచరణే భరతవర్షే భరతఖండే జంబూద్వీపే దండకారణ్యే దేశే శ్రీమద్గోదావర్యాः ఉత్తరే తీరే శాలివాహనశకే బౌద్ధవతారే రామక్షేత్రే అస్మిన్ వర్తమానే చాంద్రమాణేన వ్యవహారిక శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే శిశిరార్ధౌ మాఘమాసే శుక్లపక్షే పంచమ్యాం గ్రహగణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. అమ్మవారి అమ్మవారి సమక్షంలో మనస్సులో స్మరణము అబ్బాయి అమ్మాయి పేరు చెప్పుకోవాలి. శ్రీమాన్ యజమాన అస్య యజమానస్య కుమారస్య కుమార్యాః సహ కుటుంబస్య సహ పరివారస్య సకల విద్యా పారంగత సిద్ధ్యర్థం ఉన్నత విద్యా అనుగ్రహ ప్రాప్త్యర్థ స్వతి సరస్వతి పూజనంచ కరిష్యే. అమ్మవారికి దండం పెట్టుకోండి. ఇప్పుడు మీ పిల్లల చేత పలక మీద పసుపు కుంకుమ అక్షతలు వేయించి విఘ్నేశ్వరునికి మరియు సరస్వతి అమ్మవారికి నమస్కారం చేయించాలి. పిల్లల చేత వేయించండి. ఓం విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్ధితాయ నాగాననాయ శ్రీదేవి భూషదాయ గౌరీ సుధాకరణాయ నమో నమస్తే. శ్రీమన్మహాగణాధిపతయే నమః. సుముఖాయ నమః. ఏకదంతాయ నమః. కపిలాయ నమః. గజకర్ణికాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్షాయ నమః. బాలచంద్రాయ నమః. హేరంబాయ నమః. శూర్పకర్ణాయ నమః. స్కందపూర్వజాయ నమః. కుమారగురవే నమః. శ్రీమన్మహాగణాధిపతయే.
నమః. నమస్కారం చేసుకోండి. పెద్దవాళ్ళందరూ కుంకుమ చేతిలో తీసుకొని మనసులో శ్రీమాత్రే నమః అమ్మవారి నామాన్ని స్మరణ చేసుకుంటూ కొద్దిగా కొద్దిగా కుంకుమ వేస్తూ అందరూ అమ్మవారికి అర్చన చేయాలి. అందరూ కుంకుమ వేస్తూ అర్చన చేయండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. మహావిద్యాయ నమః, జగన్మాత్రే నమః, మహాలక్ష్మీ నమః, శివప్రియాయ నమః, విష్ణుమాయ నమః, శుభాయ నమః, శాంతాయ నమః, సిద్ధాయ నమః, సిద్ధ సరస్వత్యై నమః, క్షమాయ నమః, కాంతే నమః, ప్రభాయ నమః, జ్యోత్యై నమః, పార్వత్యై నమః, సర్వమంగళాయ నమః, హింగులాయ నమః, చండికాయ నమః, కాంతాయ నమః, పద్మాయ నమః, లక్ష్మ్యై నమః, హరిప్రియాయ నమః, త్రిభువనందినే నమః, నందాయ నమః, సునందాయ నమః, సురవంతాయ నమః, యజ్ఞవిద్యే నమః, మహమాయ నమః, వేదమాత్రే నమః, శారదాయ నమః, హంసవాహిన్యే నమః, పూర్ణాసనాయ నమః, జగద్ధాత్రే నమః, బౌద్ధమాత్రే నమః, గణేశ్వరి నమః, రాజలక్ష్మీ నమః, వషట్కారాయ నమః, సుధాకారాయ నమః, సుధాత్మికాయ నమః, పరివర్తిన్యే నమః, జననే నమః, క్రియావత్యే నమః, పుష్పనే నమః, సింధవే నమః, మందాకిన్యాయ నమః, గంగాయ నమః, నర్మదాయ నమః, కరుణాసే నమః, చర్మవత్తే నమః, వేదికాయ నమః, వరదాయ నమః, హస్తాయ నమః, భగామాలినే నమః, శ్రీనాథాయ నమః, జ్ఞాన సరస్వత్యై నమో నమః. అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఆ అర్చన చేసిన కుంకుమ అందరూ బొట్టు పెట్టుకోవాలి. పలక మీద అమ్మవారికి అర్చన చేసినటువంటి కుంకుమ బొట్టు అందరూ పెట్టుకోండి. నమస్కారం చేసుకొని ఇప్పుడు అందరూ అమ్మవారి ధ్యాన శ్లోకాలు చెప్పాలి. పిల్లలు చెప్పేటట్లయితే పిల్లల చేత కూడా ప్రదేహిమే నమస్తే శారదే దేవి వాసర పురవాసిని త్వామహం ప్రార్థ ఇష్యామి విద్యా దానంచ దేహి మే స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం బలం శ్రియం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే వాసరేశ్వరి. అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేయండి. పిల్లలకు మంచి చదువు రావాలి, మంచి విద్య బుద్ధి జ్ఞానాన్ని. పలక మీద పోసినటువంటి కొన్ని బియ్యం మాత్రమే ఒక వేరే కవర్లో వేసుకుని ఇంటికి తీసుకువెళ్ళి మీ బియ్యంలో కలుపుకొని పాయసం కానీ పరమాన్నం కానీ చేసి అందరూ ప్రసాదంగా స్వీకరించాలి. కేవలం పూజ చేసినటువంటి పలకాబలు మాత్రమే మా దగ్గర తీసుకొని రావాలి. మిగతా వస్తువులన్నీ కవర్లో పెట్టేసేయండి. పూజ చేసినటువంటి పలకా బల్బము తల్లి తండ్రి కాక అమ్మవారు వరుస క్రమంలో రాయండి. అటువైపు కొందరు ఇటువైపు కొందరు వచ్చి రాయించుకోవాలి. వెనుక ఉన్న వాళ్ళందరూ అక్కడ అటువైపు స్వామి దగ్గర రాసుకొని దర్శనానికి వెళ్ళండి. మిగతా వాళ్ళు అక్కడ కొద్దిగా ఇక్కడ కొద్దిగా వచ్చి రాయించుకొని దర్శనానికి వెళ్ళండి. స్వరూపిణి వాసర.
కలపలు ఇచ్చినావా?
శ్రీ అనండి, ఓం అనండి. నమః శివాయ, నమః శివాయ తుభ్యం నమః. ఓం నమః శివాయ తుభ్యం నమః.
రాయి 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 రాయి.
ఓం నమః శ్రీ నమః.